ఒకప్పుడు ఎంత గొప్పగా వెలిగిపోయిన రాజ్యమైనా సరే ఒక్కోసారి కూలిపోయే పరిస్థితికొచ్చేస్తుంది. అప్పుల ఊబిలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు అలాంటి ఒక పతనం మంచున ఉన్న రాజ్యాన్ని ఒకే ఒక్క వ్యక్తి తన తెలివితేటలతో, సంస్కరణలతో ఎలా కాపాడారో తెలుసా? ఆయనే మొదటి సాలార్జంగ్. ఈరోజు హైదరాబాద్ తలరాతను ఆయన ఎలా మార్చారో వివరంగా చూద్దాం. అసలొక రాజ్యం అలా కూలిపోయే దశకి వచ్చినప్పుడు దాన్ని ఎలా కాపాడగలరు? ఇదేదో కథలో ప్రశ్న కాదు. పంతొమ్మిదో శతాబ్దం మధ్యలో హైదరాబాద్ రాజ్యం ఎదుర్కొన్న అతిపెద్ద సవాలు. మరి ఆ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని బయటపడేసిన ఆ అద్భుతమైన సంస్కరణలేంటి? వాటి వెనుకున్న ఆలోచనేంటి? సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు హైదరాబాద్ పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో చూద్దాం. ఆ తర్వాత సాలార్జంగ్ తీసుకొచ్చిన ఆర్థిక, విద్యా సంస్కరణ గురించి మాట్లాడుకుందాం. చివరగా ఆ మార్పుల ప్రభావం ఈ రోజుకి ఎలా ఉందో పరిశీలిద్దాం. ఏదైనా మార్పు గురించి మాట్లాడే ముందు అసలు సమస్య ఏంటో, దాని తీవ్రత ఎంతో అర్థం చేసుకోవాలి. మొదటి సాలార్జంగ్ పదవిలోకి వచ్చేనాటికి ఆయనకు దక్కింది సింహాసనం కాదు, అక్షరాలా అప్పుల కుప్ప. పరిపాలన పూర్తిగా గాడితప్పిన ఒక రాజ్యం. అంటే నిజాం ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. అసలు పరిపాలనలో ఎవరి మాట ఎవరు వినే పరిస్థితి లేదు. రాజ్యం భవిష్యత్ ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇంకొంచెం ఆలస్యమైతే, కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే రాజ్యం పతనమవడం ఖాయం. అంత తీవ్రమైన పరిస్థితి అన్నమాట. మరి ఇంతలా కూలిపోతున్న ఆర్థిక వ్యవస్థను సాలార్జంగ్ ఎలా నిలబెట్టారు? ఆయన వేసిన మొదటి, అతి ముఖ్యమైన అడుగు ఆర్థిక సంస్కరణలు. కొన్ని చాలా ధైర్యమైన నిర్ణయాలతో రాష్ట్ర ఆర్థిక ముఖచిత్రాన్నే మార్చేయడానికి ఆయన సిద్ధమయ్యారు. చూడండి, ఏ సంస్కరణ అయినా సరే నాయకుడు ముందుండి నడిపించాలి. సాలార్జంగ్ సరిగ్గా అదే చేశారు. అందరికంటే ముందు తన జీతాన్ని తగ్గించుకున్నారు. ఇది కేవలం డబ్బు ఆదా చేయటం కోసం కాదు, ఇది ఒక సిగ్నల్. ఉన్నతాధికారులందరికీ, ప్రజలందరికీ ఒక బలమైన సందేశం. ఇకపై దుబారాకు చోటు లేదు, ప్రతి పైసాకి లెక్క ఉండాలి అని ఆయన చేతల్లో చూపించారు. సరే, ఆర్థిక వ్యవస్థను సరిచెయ్యాలంటే మొదట ఏం చేయాలి? కరెన్సీని స్థిరంగా ఉంచాలి. అప్పట్లో రకరకాల నాణేలు వాడుకలో ఉండేవి. దీనివల్ల చాలా గందరగోళం. అందుకే సాలార్జంగ్ హాలీసిక్కా అనే కొత్త నాణ్యాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల రాష్ట్రం మొత్తానికి ఒకే కరెన్సీ వచ్చింది. ఇది వ్యాపారానికి చాలా పెద్ద ప్లస్ పాయింట్ అయ్యింది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, బ్రిటిష్ రూపాయి కంటే దీని విలువ కాస్త తక్కువ ఉండేది. ఇక్కడ మనం ఆయన ప్లానింగ్ ఎంత పక్కాగా ఉందో చూడొచ్చు. ఇదేదో హడావుడిగా చేసింది కాదు, ఒకదాని తర్వాత ఒకటి, స్టెప్ బై స్టెప్. పద్దెనిమిది వందల అరవైలో ట్యాక్స్ సిస్టమ్ను మార్చారు. తర్వాత పద్దెనిమిది వందల అరవై ఒకటిలో స్టాంప్ పేపర్ ఆఫీస్ పెట్టడం ద్వారా ప్రభుత్వానికి కొత్తగా డబ్బు వచ్చేలా చేశారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో పబ్లిక్ వేర్హౌజులు అంటే ప్రజా గిడ్డంగులు ఏర్పాటు చేశారు. ఇలా ఒక్కో ఇటుక పేర్చి ఒక బలమైన ఆధునిక ఆర్థిక వ్యవస్థకు పునాది వేశారు.
ఓకే, డబ్బు సమస్య ఒక కొలిక్కొచ్చింది. కాని సాలార్ జంగ్ అక్కడితో ఆగలేదు. ఆయనకు తెలుసు, ఒక ఆధునిక రాజ్యాన్ని నడపాలంటే డబ్బు మాత్రమే సరిపోదు, తెలివైన సమర్థులైన మనుషులు కావాలి, అధికారులు కావాలి. మరి అధికారులను ఎక్కడినుంచి తేవాలి? తయారు చెయ్యాలి. అందుకే ఆయన దృష్టి విద్య మీద పడింది. ఇక్కడ విద్యా సంస్కరణలు అంటే అందరికీ చదువు చెప్పడం మాత్రమే కాదు. ఇది చాలా స్ట్రాటజిక్ మూవ్. అంటే ప్రభుత్వానికి, పరిపాలనకి ఎలాంటి నైపుణ్యాలున్న ఉద్యోగులు అవసరమో గుర్తించి వాళ్లకు కావలసిన శిక్షణ ఇచ్చి తయారు చేయడమే ఈ విద్యా విప్లవం వెనుకున్న అసలు లక్ష్యం. దీనికోసం ఆయన ఎలా ముందుకెళ్లారంటే, మొదట దారుల్ ఉలూమ్ అనే స్కూల్తో ప్రారంభించారు. తర్వాత పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో రెండు స్కూల్స్ ఉండాలి అని. ఊరికే స్కూల్స్ పెట్టి వదిలేలేదు. వాటిని సరిగ్గా నడిపించడానికి, పర్యవేక్షించడానికి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఏకంగా ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్నే ఏర్పాటు చేశారు. దీన్ని బట్టి విద్యకు ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజాం కాలేజ్ కథ. ఇది ఒక్కరోజులో పుట్టింది కాదు. చూడండి, పద్దెనిమిది వందల డెబ్బైల కాలంలో school of engineering, Chaderghat high school అని రెండూ ఉండేవి. పద్దెనిమిది వందల ఎనభైలో ఈ రెండింటినీ కలిపి హైదరాబాద్ కాలేజీగా మార్చారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఏడులో అదే హైదరాబాద్ కాలేజ్ ఈ రోజు మనం గర్వంగా చెప్పుకునే నిజాం కాలేజీగా అవతరించింది. ఒక చిన్న విత్తనం మహావృక్షమైనట్టుంది కదా. సాలార్ జంగ్ సంస్కరణల్లో ఇంకో గొప్ప విషయమేంటంటే అవి కేవలం అబ్బాయిలతో ఆగిపోలేదు. ఆయన తన కాలం కంటే చాలా ముందు ఆలోచించారు. అదే మహిళా విద్య. ఆడవాళ్లు చదువుకోవడం అనవసరం, వాళ్ళు ఇంటికే పరిమితం అవ్వాలి అనుకునే రోజుల్లో బాలికల కోసం ప్రత్యేకంగా స్కూల్స్ తెరవడమంటే అది మామూలు విషయం కాదు, ఒక విప్లవాత్మకమైన అడుగు. ఈ మార్పుకు ఒకేసారి పలచోట్ల నుంచి మద్దతు లభించింది. ఒకవైపు సాలార్జంగ్ కూతురు నూరున్నిసా బేగం ఉన్నత కుటుంబాల అమ్మాయిల కోసం రాజభవనాల్లోనే పాఠశాలలు నడిపారు. ఇంకోవైపు గ్లోరియా, ఇస్లామియా లాంటి స్కూల్స్ హైదరాబాద్ నగరంలో సామాన్య కుటుంబాల అమ్మాయిలకు కూడా చదువుకునే అవకాశం కల్పించాయి. అంటే ఇదొక ఉద్యమంలా సాగిందన్నమాట. సరే, ఇన్ని విషయాలు చూశాం కదా, ఆర్థికంగా విద్యాపరంగా ఎన్నో మార్పులు. మరి వీటన్నిటినీ ఒక్కసారి క్లుప్తంగా ఆయన వారసత్వాన్ని మొత్తంగా మనుగనే చూద్దాం. ఇక్కడ మనం చూస్తే ఆయన సంస్కరణలు ఎంత పక్కాగా ఉన్నాయో అర్థమవుతుంది. ఆర్థిక రంగంలో చూడండి, హాలీసిక్కా కరెన్సీ, పన్నుల వ్యవస్థ, స్టాంప్ ఆఫీస్, ఇలా ప్రతీదీ ప్లాన్ ప్రకారం చేశారు. అలాగే విద్యారంగంలో దారుల్ ఉలూమ్ స్కూల్ నుంచి మొదలుపెట్టి నిజాం కాలేజ్ వరకు పునాదులు వేశారు. మహిళా విద్యను కూడా మర్చిపోలేదు. అంటే ఒకవైపు రాబడిని పెంచుతూ మరోవైపు భవిష్యత్తు తరాలను తయారుచేశారు.
చాలా సమగ్రమైన ప్రణాళిక ఇది. చివరిగా ఒక్క విషయం. సాలార్ జంగ్ చేసిన ఈ సంస్కరణలు ఆ రోజుల్లో ఉన్న సమస్యలకు ఏదో తాత్కాలికంగా వేసిన మందు కాదు. అవి ఈరోజు మనం చూస్తున్న ఆధునిక హైదరాబాదుకు వేసిన బలమైన పునాదులు. ఆయన ఆ రోజు నాటిన విత్తనాల ఫలాలనే ఈ ప్రాంతం ఇప్పటికీ అనుభవిస్తోంది. ఆయన.